రైతులందరికీ నమస్తే అండి. నమస్తే తమ్ముడు, మీ పేరు ఒకసారి, మన ఫామ్లో లొకేషన్.
నమస్తే అన్న, నా పేరు నూకరాజ్ అన్న. మా dairyfarm నేమ్ వచ్చి పుండు dairyfarm. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర ప్యూర్ murra గేదెలు ఉంటాయి. ఇప్పుడు మూడు వందల అరవై రోజులు గేదెలు ఉంటాయి. రేట్ వచ్చి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా గేదెలు రేటు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఈ గేదె రేట్ ఎంత అందాదా?
ఈ గేదె రేటు లక్ష నలభై పడుతుంది అన్న.
లక్ష నలభై. పాల కెపాసిటీ ఉందా?
పదిహేను లీటర్లు ఇస్తుంది అన్న.
పదిహేను లీటర్లు. ఇవన్నీ కూడా డెలివరీ అయినాయా? డెలివరీ కానీ ఇంకా అవ్వలేదు.
ఇంకా అవ్వలేదు అన్న, ఇంకా అవ్వలేదు.
ఓకే, ఇప్పుడు మన దగ్గర తీసుకున్న గేదెలకి గ్యారంటీ ఏమి ఇస్తారు?
గ్యారంటీ వచ్చి ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది అన్న. అది ఇంటికి వెళ్ళాక ఒక బుట్టల మైకి కానీ రొమ్ముకి కానీ దేనికైనా గ్యారంటీ ఉంటుంది.
ఓకే ఓకే, ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తారు.
అవును,
ఇవన్నీ కూడా ఇప్పుడు డెలివరీ కా కావడానికి రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. వారం రోజులు, ఐదు రోజులు
ఓకే, వారం రోజులు. ఓకే, డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా గ్యారంటీ ఉంటుందా?
గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు అంటే రేట్లు ఎట్లా ఉన్నాయి ప్రజెంట్? ఏదైనా తగ్గిస్తారా లేకపోతే ఇంకా తగ్గుతాయా?
ఉంటుంది అన్న. అందరికి మీద మన దగ్గర పదివేలు ఇరవై వేలు తగ్గి ఉంటుంది.
తగ్గి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీదైతే own dairyfarm కాబట్టి
own dairyfarm చూసుకోవచ్చు. రెండు మూడు dairyfarm తిరిగి మా దగ్గరికి వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు.
ఓకే, నెంబర్ ఒకసారి చెప్తాము.
Eight three zero nine four nine five four two eight.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు పంపిస్తారు. వీడియోస్ కావాలన్నా పంపిస్తారు.
పంపిస్తామండి.
డైరెక్ట్ నేరుగా అయితే రావచ్చు.
ఓకే.
ఓకే, చూసుకోవచ్చు. అవగాహన ఉన్న రైతులు కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం కూడా buffaloes అయితే సేల్ కూడా అని చెప్తున్నారు. ఆంధ్రాలో ఉన్నాం ప్రజెంట్ అయితే. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.